Hello farmers, welcome back to my channel. Friends, ఈ వీడియోలో వచ్చేసి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. అండ్ మీకు ఏమైనా సొల్యూషన్ తెలిస్తే కనుక ప్లీజ్ ఫార్మర్ అన్నకి కామెంట్ రూపంలో వ- అన్నకు కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక అనంతపురం డిస్టిక్ అండ్ కదిరి తాలూకా తనకల్లు మండలం గుర్రంబయలు విలేజ్లో ఫుల్గా వర్షం పడడం వలన వచ్చినటువంటి పంట నష్టం అండి. అండ్ మీరు ఇక్కడ చూస్తున్నారు ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అనేది. అండ్ మీకు ఏమైనా సొల్యూషన్స్ తెలిస్తే కనుక ప్లీజ్ కామెంట్ సెక్షన్లో వాటికి ఆ, అంటే ఏ ఫర్టిలైజర్స్ you వాడాలి, స్ప్రేయింగ్స్ ఏమి ఇవ్వాలి, సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేశారంటే అన్నకు యూజ్ అవుతుందన్నమాట. అన్న అయితే చెప్తున్నారండి, చాలా స్ప్రేయింగ్స్ ఇచ్చినప్పటికీ కూడా ఏ మాత్రం మాకు కంట్రోల్ కాలేదండి ఈ ప్రాబ్లమ్. అండ్ మా విలేజ్లో మొత్తం కూడా ఇలాంటి ప్రాబ్లమే ఫేస్ చేస్తున్నారు. అండ్ మేమైతే చాలా మంచిగా చూసుకున్నాము, బట్ ఏమంటే వాతావరణం చేసేదానికి ఎవరు ఏం చేయలేము అనేసి ఫార్మర్ అన్న ఫీలింగ్. అండ్ అంతే కదండి, ఏదైనా అంతే, వాతావరణం చేసేదానికి మనం కాంగా ఏం చేస్తాము. అండ్ మీకు ఏమైనా సొల్యూషన్ తెలిస్తే ప్లీజ్ రిప్లై. Thank you.